ప్రభు పేరిట కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. వాక్యమును చదువుకుందాం. దేవుని పరిశుద్ధ వాక్యముల నుండి నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము నుండి చదువుకుందాం. మొదట పదమూడు పదమూడవ వచనమును చదువుకుందాం. మోషే చేసినటువంటి ప్రార్థన, దేవుడిచ్చిన జవాబు, ఈ అంశమును మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం.
అందుకతడు, అయ్యో ప్రభువా,
అందుకతడు, అయ్యో ప్రభువా,
నువ్వు పంప పంపదలిచిన వానిని పంపుమనగా
నీవు పంపదలిచిన వానిని పంపుమనగా. చాలు.
ఆ-
ప్రభునందు ప్రియులారా, భక్తుడైనటువంటి మోషే గారు దేవునితో వాదిస్తున్నారు, లేక దేవుని యొద్ద మొరపెడుతూ ఉన్నారు. ఐగుప్తు దేశానికి వెళ్ళడానికి ఏమాత్రం ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఇప్పుడు ఆయన వాడిన పదం ఏంటంటే అయ్యో ప్రభువా. ఏమంటున్నారు చెప్పండి? అయ్యో అని ఎప్పుడు అంటారు? ఎవరైనా పడిపోతే అంటారు, ఎవరికైనా ఇబ్బంది వస్తే అంటారు, ఎవరైనా ఏదైనా కోల్పోతే అంటారు. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడు? అయ్యో ప్రభువా, నువ్వు పంపదలిచిన వాణ్ణి పంపించుకో అంటున్నాడు. అయ్యో ప్రభువా, నువ్వు పంపదలిచిన వాణ్ణి పంపించు అంటున్నాడు. అంటున్నప్పుడు ప్రభునందు ప్రియులారా, మోషే గారు తన హృదయములో ఒప్పుకోవట్లేదు, తన యొక్క తలంపులలో తన యొక్క హృదయంలో ఒప్పుకోవట్లేదు. కానీ ప్రభు ఏమో పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మూడో అధ్యాయం నాలుగో అధ్యాయంలో కూడా మరి ఇది మూడవ మారు మనం చూస్తున్నాం. ఇప్పుడు భక్తుడైనటువంటి మోషే గారు పలికినటువంటి పలుకు ఏంటంటే, అయ్యో ప్రభువా, నువ్వు పంపదలిచిన వానిని పంపుమనగా. పద్నాలుగు వచనములో ఇప్పుడు మూడవసారి ప్రభు ఏం చేస్తున్నారంటే, ఆయన మోషే మీద కోపపడి. ఇప్పుడు ప్రభు ఒక ప్రశ్న అడుగుతున్నారు, మోషే మీద ప్రభువు కోపపడి కోపపడి ప్రభు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, నీ అన్న అయిన అహరోను లేడా? ఇది ప్రశ్న.
అతడు నిన్ను ఎదుర్కోవడానికి ఆల్రెడీ బయలుదేరాడు, నువ్వు వెళ్ళు. అతడు నిన్ను ఎదుర్కొంటాడు, నీకు ఎదురొస్తాడు, నిన్ను తీసుకుని వెళ్తాడు. నువ్వు మాట్లాడలేకపోతే నీ అన్నయ్యని అహరోను లేడా అని ప్రభు మోషే గారితో మాట్లాడుతున్నారు తిరిగి. దేవునికి స్తోత్రం. అందుకని ఒక మనిషి మరొక మనిషితో మాట్లాడినట్లు జీవము కలిగినటువంటి దేవుడు మోషే గారితో మాట్లాడుతూ ఉన్నట్టుగా, ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఇంకొక మాట ఏం చెప్తున్నారంటే, ప్రభు చెప్పిన జవాబు ఏంటంటే, నీ అన్న నీ అన్న అయిన అహరోను ఉన్నాడు కదా, అతడు బాగుగా మాట్లాడగలడు. దేవునికి స్తోత్రం. ఈ సంగతి నాకు తెలుసు. మీ అన్న అయినటువంటి అహరోను బాగుగా మాట్లాడగలడని నాకు తెలుసు, నేను ఎరుగుదును. ప్రభు చెప్తున్నారు ఈ మాట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మోషే మీద మొదట కోపపడ్డారు, నీ అన్నయ్యన అహరోను లేడా అని ప్రశ్నించారు. మూడవది, అతడు బాగుగా మాట్లాడగలడు అని జవాబు చెప్తున్నారు ప్రభు. దేవునికి స్తోత్రం. మోషే ప్రార్థనకు ప్రభు చెప్పిన జవాబు ఏంటంటే, మీ అన్నయ్య అయిన అహరోను అనర్గళంగా మాట్లాడగలిగిన వాడు, అతడు మాట్లాడతాడు. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొనవచ్చుచున్నాడు, అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును. ప్రభు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరికీ కలుసుకునే విధానం, కలుసుకున్నప్పుడు జరిగే సంగతి అంతా కూడా ప్రభువే మోషే గారికి చెప్పి పంపిస్తున్నారు. నువ్వు వెళ్ళు, నీ అన్నయ్యని అహరోను నీకు ఎదురొస్తాడు. నీ అన్నయ్యనటువంటి అహరోను నీకు ఎదురొచ్చిన తర్వాత నీ అన్నయ్య అయినటువంటి అహరోను నిన్ను చూడగానే తన హృదయమందు సంతోషిస్తాడు. నేను పెద్దోడు కదా, నాకు ఈ బాధ్యతలు అప్పగించకుండా చిన్నోడైనటువంటి మోషేకి అప్పగించడం ఏంటి అని అనుకోడు. నీ అన్నయ్యైనటువంటి అహరోను నాకంటే చిన్నవాడైనటువంటి మోషేకి బాధ్యతలు అప్పగించడం ఏంటి అని అనుకోడు. కానీ ఏం చేస్తాడంటే తన హృదయమందు నిన్ను చూసి సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైనది, సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన. ప్రభుకే మహిమ కలుగునుగాక. అందరు దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి. లోకంలో మనకు ఒక సామెత ఉంది, బావా మరిదిలోడు భర్తకు కొడతారంట. చెప్పండమ్మా అక్కలారా, బావా మరిదిలోడు బ్రతకు కోరతాడంట, అన్నాదమ్ములోడు. నిజమేనా? వాస్తవమా? ఇంత గట్టిగా చెప్తున్నారేంటమ్మా మీరు? దేవునికి స్తోత్రం. ఇప్పుడు మరి తమ్ముడు వస్తుంటే అన్న సంతోషిస్తున్నాడంట. మరి ఈ సంగతి ఏంటి చెప్పండి? ఆ సామెత కరెక్టో కాదో ఇప్పుడు తేల్చుకుందాం. దేవుడు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళు, నీ అన్నయ్య అహరోను నీకు ఎదురొస్తాడు, నిన్ను చూడగానే తన హృదయమందు అతడు సంతోషిస్తాడు. తమ్ముడు చూడగానే అన్నయ్య అంట హృదయమందు సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. మరి పరిస్థితులు ఎలా ఉంటాయో మాకైతే తెలియదు, కానీ మా అమ్మ ఎక్కువగా అమ్మకే ప్రాధాన్యత ఇవ్వాలి. అమ్మ పెంచిన విధానం, మా నాన్న ఎప్పుడు ఇంటి దగ్గర ఉండేవాడు కాదు, మీకు తెలుసు. మా అమ్మ పెంచినటువంటి విధానం దేవుని కృపలో. మరి అన్నదమ్ములు అన్నదమ్ముల విషయంలో ఆ ద్వేషభావాలు ఏమీ మా మధ్యన దేవుడు రానివ్వలేదు, లేని లేవు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక.
చూడండి, ఇక్కడ మీరు వాక్యములో చూసినట్లయితే ప్రభు మోషే గారితో చెప్తున్నారు, నీ అన్నయ్య అహరోను ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడు, ఆయన మాట్లాడతాడు, అనర్గళంగా మాట్లాడగలిగిన శక్తి ఉందని నాకు తెలుసు, కాబట్టి నువ్వేం భయపడవలసిన అవసరము లేదు, నువ్వు వెళ్ళు. మీ అన్నయ్య అహరోను కూడా నిన్ను ఎలాగా కలుసుకుంటాడు, ఎలాగ రిసీవ్ చేసుకుంటాడు, లేకపోతే ఎలాగ తనతో తీసుకెళ్తాడని నువ్వు భయపడుతున్నావేమో, కానీ నీ అన్నయ్య అహరోను ఖచ్చితంగా నిన్ను చూడగానే తమ్ముడొచ్చాడని హృదయమందు సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలకు దేవుని పిల్లల్ని చూస్తే హృదయంలో ఏం కలగాలి? సంతోషం. అందరు చెప్పండి, సంతోషం కలగాలి. దేవుని పిల్లలకు దేవుని పిల్లలను చూస్తే ఏం కలగాలంటే సంతోషం కలగాలి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు పెద్ద ముసుగులు వేసుకోకూడదు కదా. మరి పూర్వం మన గ్రామస్తులు ఏదో నూతిలో నీళ్ళు తాగేవాళ్ళంట, అప్పుడేం బలంగా ఉన్నారంట. ఇప్పుడు ఆ పంపుల చెరువులో మురుగు చెరువు తాగి అంతా మురికి అయిపోయింది. చెరువే మురికి మొత్తం. అది రాయేసినా కానీ బుర్ర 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 ఆడుతుంటుంది. ఆ నూతిలో నీళ్ళు తాగినప్పుడేం బలంగా ఉన్నారంట. అసలు ఎవరో మన ఊరోళ్ళ మీదకి రావడానికి ఎవరో సాహసం చేసేవాళ్ళు కాదంట. ఇంకొకటి ఏంటంటే ఊరంతా ఐక్యతగా ఉండేవాళ్ళంట. ఊరందరూ కలిపి ఎవరైనా వచ్చి తరిమేసేవాళ్ళంట. అంత మంచి పేరు ప్రఖ్యాతలు కలిగిన ఊరు. ఇప్పుడు ఆ నుయ్యే లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది? మురుగు చెరువులో నీళ్లు తాగి మురుగు మనుషులు అయిపోయినాయి అన్నీ బాగా. దేవుని పిల్లలకు ఎవరైనా సరే మానవులమైనటువంటి మనం కలిగినప్పుడు ఒక చిరునవ్వు, చిన్న చిరునవ్వు ఇచ్చి నవ్వి బాగున్నారని పలకరిస్తే అది ఎంత సంతోషం, వాళ్ళకెంత సంతోషం, మనకెంత సంతోషం. అంతేగాని ఏదో నా సొమ్ము కోటి రూపాయలు తినేశారు అన్నట్టు చూస్తే కదా, అది ఎదుటోళ్ళకి ఇబ్బంది. కొంతమంది ముఖంలోనేమో చాలా గర్వం కనపడుతుంది అన్నమాట. ఏదో అలా పెట్టుకుని చాలా గర్వం కనపడదు, అది అసలు ఉండకూడదు. కారణం ఏంటంటే ప్రశాంతమైన మనస్సు హృదయానికి నెమ్మదిస్తుంది, శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది.
మనసు ప్రశాంతంగా పెట్టుకుంటే హృదయం హృదయంలో ఆనందం ఉంటుంది, శరీరానికి ఆరోగ్యం ఉంటుంది. ఇప్పుడు భక్తురాలైనటువంటి ఎకోబేతు, అమ్రాము ఎకోబేతులకు జన్మించినటువంటి సంతానం అహరోను, మిర్యాము, చెప్పండి మోషే. ఈ అహరోను మోషేను చూడగానే, మోషేను మిర్యాము దాచింది మీ అందరికీ తెలుసు. కానీ ఎప్పుడైతే అహరోనును గురించి మనం ఆలోచన చేసిన వారమైతే, అహరోను అదిగో మళ్ళీ తమ్ముడు వస్తున్నాడంట, ఆస్తులు వాట అడుగుతాడేమో, ఇలాంటి ఆలోచనలు ఏమీ లేవు. తమ్ముడు చూడగానే చెప్పండి ఏం కలిగిందంట? హృదయంలో గొప్ప సంతోషం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నిన్ను చూడగాని, అతడు నిన్ను చూడగాని హృదయమందు సంతోషిస్తాడు. పదిహేను వచనం చూడండి, నిర్గమ నాలుగు పదిహేను. నీవు అతనితో మాటలాడి అతని నోటికి మాటలు అందించవలెను, నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. నేను నీతో చెప్తాను, నువ్వేమో అతనితో చెప్పు, మీ అన్నయ్య అహరోనుతో చెప్పు, అతడు మాట్లాడతాడు. నేను నీ నోటికి తోడుగా ఉంటాను, అహరోను నోటికి కూడా తోడుగా ఉంటాను. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, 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 మా ప్రభు ఇక్కడున్నారు. హల్లెలూయా, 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 మా ప్రభు ఇక్కడున్నారు. హల్లెలూయా, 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 మా ప్రభు ఇక్కడున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభుకి మహిమ కలుగునుగాక. ఇంకొక అద్భుతమైన మాట ప్రభు ఇక్కడ వాడుతున్నారు. మీ అన్నయ్యన అహరోను ఉన్నాడు కదా, మీ అన్నయ్యనటువంటి అహరోను నీకు నోరుగా ఉంటాడు, నీవు అతనితో మాట్లాడు, నేను చెప్పిన సంగతులని అతనితో చెప్పు. నేను నువ్వు మాట్లాడేటప్పుడు, నీ అన్నతో మాట్లాడేటప్పుడు నీ నోటికి నేను తోడుగా ఉంటాను. ప్రజలతో కానీ, ఇశ్రాయేలు ప్రజలతో కానీ, ఐగుప్తీయులతో కానీ, ఐగుప్తీయుల పెద్దలతో కానీ, ఫరోతో కానీ మాట్లాడేటప్పుడు నీకు నీ అన్నకి ఇద్దరికీ నేను నోటికి తోడై ఉంటాను అన్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఒకసారంట చాలా వాగ్దానాలు సేవా పరిచర్యలో మా ఇద్దరికి, అన్నదమ్ములిద్దరికీ ఉన్నాయి. అయితే ఎందుకు ఒక రోజున ఆలోచన వచ్చిందంట, ఒక మూడు రోజులు ఉపవాసం ఉంటాను అనుకుని, మా తమ్ముడికి ఉపవాసం ఉంటానని ఆలోచన వచ్చి సెల్ ఫోన్ ఇచ్చేసి మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే మూడు రోజులు అయిపోయిన తర్వాత, ప్రభువా వాక్యంతోనూ మాట్లాడలేదు, వెలుగు కనబడలేదు, స్వరము వినబడలేదు, ఏంటనైనా మూడు రోజులు అయిపోయింది, లేచి వెళ్ళిపోబోతున్నాను, ఇంకా నాకేం సమాధానం చెప్పవా ప్రభు అని ప్రభు సన్నిధిలో లాస్ట్లో కనిపెట్టుకుని ఉంటే ప్రభు అన్నారంట, నీ అన్నకి నీకు తోడై ఉంటానన్నారంట. ఒక మాట, ఎన్ని రోజులు ఉపవాసం? ఆ మాట చాలదా? ఈ మూడు రోజులు ఉపవాసం అయిన తర్వాత ముందు నీకు తోడై ఉంటాను, నీ అన్నకి తోడై ఉంటాను అని కూడా అనలేదంట. నేను చాలా స్పష్టంగా విన్నాను చెప్పినప్పుడు, నేను నీ అన్నకు నీకు తోడై ఉంటానన్నారంట ప్రభు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మీరు గమనించండి, దేవుని వాక్యంలో భక్తుడైనటువంటి ఈ మోషే గారు, ఈ మోషే గారిని గురించి ప్రభు ఇంకేం మాట్లాడుతున్నారు? అతడు నిన్ను చూసి హృదయమందు సంతోషించును. పదిహేను వచనములో, నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను, నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. ప్రభు చెప్పిన సమాధానం, మీరేం చేయాలో నేనే చెప్తాను, మీరు భయపడాల్సిన అవసరం లేదు. చూడండి, అందుకే ఏదైనా దేవుని సన్నిధిలో, దేవుని సముఖములో, లేక మన కుటుంబ జీవితంలో ఏదైనా మనం చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మనము దేవుణ్ణి అడగాలి. దేవుడు మనకు సమాధానము చెప్తాడు. దేవునికి స్తోత్రం.
దేవుని అడిగితే దేవుడు ఖచ్చితంగా మనకు సమాధానం ఇచ్చే దేవుడు అనే సంగతిని గమనించాలి. ప్రభువు పదహారో వచనములో ఎవరో ఎప్పుడు మాట్లాడని ఒక మాట మాట్లాడుతున్నాడు. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా ఉండును. ఇక్కడ దాకా బాగానే ఉంది. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును, అతడే నీకు నోరుగా ఉండును, నీవు అతనికి దేవుడుగా ఉందువు. అమ్మో మోషే, నీవు అహరోనుకు దేవుడుగా ఉంటావు, నీ అన్నకు నీవు దేవుడుగా ఉంటావు. ఇంకొక మాట ప్రభు చెప్తున్నారు, ఒకవేళ మర్చిపోతావేమో. చాలాసార్లు చాలా వస్తువులు మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటాం మనం. నేను వెళ్ళిపోమన్నాను కదా అని మర్చిపోయి వెళ్ళిపోతావేమో. నీ కర్రను నీతో తీసుకెళ్ళన్నాడు ప్రభు. దేవునికి స్తోత్రం. నీ అధికారాన్ని నీతో తీసుకుని వెళ్ళు. పూర్వకాలంలో మన గ్రామంలో రైతులు ఉండేవాళ్ళు, ఎద్దుల బళ్ళు ఉండేవి. తెల్లవారుజాము నాలుగింటికి లేచి అందరూ గేదెలను తోలుకుని వెళ్ళి చెరువులో కడుక్కుని తీసుకొచ్చి పాలు తీసుకుని చిల్లో గొల్లోమంట తెల్లవారుజామున లేచి ఊరంతా సందడిగా ఉండేది. పుంజులు మూడు గంటల నుంచి రెండున్నర నుంచే మొదలెట్టే కోతలు, ఊరంతా సందడే కదా. ఆ రైతులున్న కాలంలో రైతులు ఏం చేసేవాళ్ళంటే, లొంగి కట్టుకుని లేకపోతే డ్రాయర్ వేసుకుని అయినా సరే, నిక్కర్ వేసుకుని అయినా సరే, కర్ర ఏం చేసేవాళ్ళు చెప్పండి? ఇలాగా రెండు చేతులతో కర్ర భుజాన్ని వేసుకుని వెళ్ళేవాడు. లేకపోతే కొంతమంది అలవాటు కర్రని ఇలా ఊపుకుంటూ వెళ్ళటం. కొంతమంది కొంతమంది సన్న కర్ర వాడేవాళ్ళు, కొంతమంది ఇంతలావు కర్ర వాడేవాళ్ళు. ఇక్కడ మీ భర్తల్లో కొంతమంది ఎవరెవరు పెద్ద కర్రలు లావు కర్రలు వాడారో నాకు తెలుసు, చెప్తాను లాస్ట్లో అడగండి, ఆన్లైన్లో ఉన్నాం ఇప్పుడు. ప్రభునందు ప్రియులారా గమనించండి, ఈ కర్ర ఏంటంటే ఎందుకు వెళ్తున్నారు? వ్యవసాయం చేయడానికి వెళ్తున్నారు. వ్యవసాయం చేసేటప్పుడు అది దాటడానికైనా ఉపయోగపడుతుంది, జారిపోకుండా ఉపయోగపడుతుంది, విష జంతువులు వస్తే ఉపయోగపడుతుంది. ఇప్పుడు మోషేను కర్ర తీసుకుని ఎందుకు వెళ్ళమన్నాడంటే, అసలు ఈ పొలంలో ఉండే విష జంతువు కంటే భయంకరమైన విష జంతువు ఒకడు ఉన్నాడు అక్కడ. ఎవరు? ఫరో. ఈ ఫరో అనబడినటువంటి విష జంతువును సంహరించాలంటే నీ చేతిలో అధికారం కావాలి. నువ్వు కర్ర వదిలిపెట్టి వెళ్ళొద్దు, అక్కడ భయంకరుడు ఉన్నాడు, నువ్వు కర్ర చేత్తో పట్టుకుని వెళ్ళు. ప్రభు చెప్తున్నారు, ఈ కర్రను చేత పట్టుకొని దానితో సూచక క్రియలు చేయవలెనని చెప్పెను. దేవునికి స్తోత్రం. ఇప్పటికి మనసులో ఒప్పుకున్నాడు. ఎవరు? మోషే గారు. మోషే గారిని దేవుడు ఒప్పించడానికి రెండు అధ్యాయాలు టైం పట్టింది. మూడో అధ్యాయం, నాలుగో అధ్యాయం. చూడండి, మనసులో ఇప్పుడు ఒప్పుకున్నాడు, మనసులో అంగీకరించాడు, సరే వెళదాం అని నిర్ణయించుకున్నాడు. కానీ ఇప్పుడు ఎవరు ఎవరి మందను మేపుతున్నాడు? మామగారి మందను మేపుతున్నాడు. మామగారిని అడగాలి. వెళ్ళి మామగారి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, ఈ మోషే ఎంత మంచోడో మామగారు కూడా అంతే మంచోడు. మామగారు మామగారు నేను మరి మా వాళ్ళు అందరూ ఎలా ఉన్నారు ఒకసారి చూసి వస్తాను వెళ్ళి అన్నాడు. అంటే నేను వద్దంటానా, నీ వాళ్ళు ఎలా ఉన్నారు వెళ్ళి చూసుకునిరా అని మోషేని ఏం చేశాడంటే, మోషే దగ్గర ఉన్న మందను ఆయన తీసుకుని నువ్వు వెళ్ళు అంటే, ఆ గొర్రెల మంద ఎన్ని వేల గొర్రెలు ఎన్ని వందల గొర్రెలు నాకైతే తెలియదు. కానీ చూడండి, ఈ గొర్రెల కాపరి అయినటువంటి మోషే గారికి దేవుడు ఏర్పాటు జనాంగాన్ని లక్షలాది మందిని అప్పగించాడు. ఇప్పుడు అక్కడ దేవునికి స్తోత్రం. ఎంతమంది అమ్మా? లక్షలాది మంది జనాంగాన్ని అప్పగించాడు. కానీ మోషే గారి కాపరత్వం మారింది కానీ కర్ర మారలేదండి. ఏం మారింది? ఇప్పుడు వరకు గొర్రెలను కాశాడు, ఇప్పుడు ఏం కాయాలి? మనుషులందరినీ నడిపించాలి. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు నడిపించాలి. కానీ ఆయుధం ఒకటే. ఆయుధం ఏంటి? అధికారం. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను ప్రభునందు ప్రియులారా, సర్వశక్తి కలిగినటువంటి దేవుని పాద సన్నిధిలో ఆయన మాటలు వింటున్నటువంటి మనందరం కూడా గ్రహించాలి. నువ్వు కర్ర మర్చిపోవద్దు, కర్ర తీసుకుని వెళ్ళి సూచక క్రియలు ఐగుప్తు దేశములో చేయాలి అన్నప్పుడు ఆ కర్ర పట్టుకుని మామగారి దగ్గరికి వెళ్ళి, నేను వెళ్ళిపోతాను ఇంక రానని అనలేదు, కానీ ఒకసారి చూసి వస్తానని వెళ్ళాడు. వచ్చేయడం ఖాయమే, కానీ చూసి రావడానికి కాదు వెళ్ళేది, తీసుకురావడానికి వెళ్తున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరచు. చెప్పండి, చూసి రావడానికి వెళ్తున్నాడా? ఇశ్రాయేలు తీసుకురావడానికి వెళ్తున్నాడా? దేవుడు చూసి రమ్మని చెప్పాడా? తీసుకురమ్మని చెప్పాడా? తీసుకురమ్మని చెప్పాడు. తీసుకురావడానికి వెళ్తున్నాడు, కానీ నేను చూసి వస్తానన్నాడు. సరే వెళ్ళన్నాడు, వెళ్ళాడు, కానీ చూసి రాలేదు, తీసుకుని వచ్చాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, చేతులు ఏముంది? కర్ర. అద్భుతములు చేసే ఆ కర్ర, సూచక్రియలు చేసేటటువంటి ఆ కర్ర ఉంది. అయితే దేవుడు వాడిన ఒక పదం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నీ అన్నయ్యైన అహరోను నీకు నోరుగా ఉంటాడు, నీవు అతనికి దేవుడుగా ఉంటావు. దేవునికి స్తోత్రం. నీ మాటే అతడు వింటాడు, నువ్వు చెప్పినట్టే చేస్తాడు. నీకిట్టి అధికారం ఇచ్చి పంపిస్తున్నాను, వెళ్ళని చెప్పాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని పిల్లలకు దేవుడు ఏమిస్తాడంటే అధికారం. చెప్పండి, ఏమిస్తాడమ్మా? అధికారం. లోకము పైన, సైతాను పైన, శరీరం పైన, అంధకార శక్తుల పైన ప్రభువు అధికారం అనుగ్రహించువాడు. దేవునికి స్తోత్రం. అధికారం ఇచ్చేవాడు. కాబట్టి అధికారం ఇచ్చే సర్వశక్తి కలిగినటువంటి దేవుని పాద సన్నిధిలో మరి ఆ అధికారమును ఉపయోగించుకోవడానికి బయలుదేరాడు. మామగారిని అడిగాడు. మామగారుతో ఏమంటున్నాడంటే, నా బంధువులు ఐగుప్తులో ఉన్నారు మావయ్య, మరి వాళ్ళు సజీవులుగా ఉన్నారో లేదో ఒకసారి చూసొస్తాను వెళ్ళానంటే ఏమన్నాడు తెలుసా? క్షేమముగా వెళ్ళుమని మోషేతో అనిను. ఏమన్నాడు? క్షేమంగా వెళ్ళు. దేవునికి స్తోత్రం. ఇంకెప్పుడు మిమ్మల్ని ప్రశ్నలు అడిగి అడిగి ఎందుకు మిమ్మల్ని ఎందుకు అడిగేది? ఒకసారి మా వాళ్ళని అడుగుతాను, పురుషులను ఒకసారి, యవనస్తులు పురుషులు ఉన్నారు, వీళ్ళని అడుగుతాను ఒక ప్రశ్న. ఓ పెద్ద ఆయన ఇంట్లో ఉన్నాడు, ఆయనకి కొడుకు ఉన్నాడు, అల్లుడు కూడా ఉన్నాడు. కొడుకు మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా, అల్లుడి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా? అయ్యలారా, మీరు మీరు మాట్లాడకండి, మిమ్మల్ని అడగలేదు, చెప్పండి. కొడుకు మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా, అల్లుడి మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా?
అల్లుడి మీదే ఉంటుంది అంటున్నారు. దేవునికి స్తోత్రం. అల్లుడి మీద అని మనోళ్ళు అంటున్నారు. ఇప్పుడు అల్లుడితో ఏమంటున్నాడు? క్షేమంగా వెళ్ళు అంటున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇప్పుడు మోషే గారు ఐగుప్తు దేశమునకు బయలుదేరి వెళ్ళారు. ఇరవై వచనం ఒకసారి చూసి ముగించుకుందాం. మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తు దేశమునకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను. దేవునికి స్తోత్రం. ఏం పట్టుకుని వెళ్ళాడంట? కర్ర చేత పట్టుకుని వెళ్ళాడు, అధికారాన్ని చేత పట్టుకుని వెళ్ళాడు. దేవుడు చెప్పినట్టు అధికారముతో బయలుదేరి వెళ్ళాడు. ఏం చేయడానికి? ఇశ్రాయేలు జనాంగము నాలుగు వందల ముప్పై సంవత్సరాల నుండి బానిసత్వంలో మగ్గిపోతున్న ప్రజలను బయటకు తీసుకురావడానికి బయలుదేరి వెళ్ళాడు. కనుక ప్రభునందు ప్రియులారా, మనం అనుకుంటాం, ఎప్పుడు ఈ పరిస్థితులు ఇంతేనా, ఎప్పుడు నేను బాధపడుతూనే ఉండాలా, ఎప్పుడు వేదన చెందుతూనే ఉండాలా, ఎప్పుడు ఈ వెట్టి చాకరీయేనా, ఎప్పుడు ఈ పరిస్థితులు ఇంతేనా, ఎప్పుడు సమృద్ధి ఉండదా, ఎప్పుడు నెమ్మది ఉండదా, నా జీవితానికి ఇంకా సుఖపడే రోజులంటూ వస్తాయి అంటావా, ఇలాంటి తలంపులు మనలో ఉంటాయి. కానీ మోషే గారు ఒక ఆయన రెడీగా ఉన్నాడు. ఎవరు? ఆ రోజుల్లో మోషే గారు, ఈ రోజుల్లో మన యేసయ్య మనల్ని విడిపించడానికి ఆయన తన జీవితం అంతా కూడా ఇశ్రాయేలుకి సమర్పణ చేస్తే, యేసు ప్రభు అయితే తన ప్రాణాన్ని మన కొరకు సమర్పణ చేశారు. మనల్ని అన్నిటి నుండి విడిపించడానికి మన యేసయ్య సమర్థుడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ ఏకీభవించండి. రేపటి దినము కొరకు కూడా, సంస్కారపు ఆరాధన కొరకు కూడా ప్రార్థన చేద్దాం. అందరూ కూడా ఏకీభవించండి. ప్రభు వైపు చూడండి. ప్రభువును తలంచుకుంటూ హృదయపూర్వకంగా యేసయ్య పాద సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.